రైట్ బ్రేక్ నుంచి చూస్తున్నాం. కడప జిల్లా బద్వేలు మండలం బైనపల్లిలో హైటెన్షన్ కొనసాగుతుంది. కొందరు వైసీపీ నేతలు ఆక్రమణలు చేపట్టారంటోంది ఇరిగేషన్ టీం. ఇందులో భాగంగా వైసీపీ నేత శ్రీకాంత్ రెడ్డి చెరువులో గెస్ట్ హౌస్ నిర్మించుకున్నారని చెబుతున్నారు. ఈ క్రమంలోనే కూల్చివేతలు ప్రారంభించారు. అయితే నోటీసులు ఇచ్చి కూల్చివేయాలంటున్నారు బాధితులు. దీంతో అధికారులు వైసీపీ నేతలకు మధ్య వాగ్వాదం చెలరేగింది. విషయం తెలుసుకున్న వైసీపీ ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఇది ప్రజాస్వామ్యంపై జరుగుతున్న దాడిగా అభివర్ణించారు. శ్రీకాంత్ రెడ్డి ఇంటిని అక్రమంగా కూల్చుతున్నారంటూ మండిపడ్డారు. తొలుత బైనపల్లి చెరువును సర్వే చేయాలి, ఆ తర్వాత అక్రమ నిర్మాణం అని తేల్తే కూల్చాలన్నారు. అయినా నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చుతారంటూ నిలదీశారు. ఇక కడప జిల్లా బద్వేలు మండలం బైనపల్లిలో హైటెన్షన్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హుస్సేన్ ఫోన్ లైన్లో అందిస్తారు. హుస్సేన్, కొందరు వైసీపీ నేతలు ఆక్రమణలు చేపట్టారంటుంది ఇరిగేషన్ టీం. ఇందులో భాగంగా వైసీపీ నేత శ్రీకాంత్ రెడ్డి చెరువులో గెస్ట్ హౌస్ నిర్మించుకున్నారని చెబుతున్నారు. ఈ క్రమంలోనే కూల్చివేతలు ప్రారంభించిన పరిస్థితి. అయితే నోటీసులు ఇచ్చి కూల్చివేయాలంటున్నారు బాధితులు. బాధితుల ఆరోపణలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి హుస్సేన్?
Okay, thank you Chakri. Y C P ప్రభుత్వ హయాంలో సాగినటువంటి భూ కబ్జాలు, ఖాళీ స్థలాల ఆక్రమణలను గుర్తించడంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు అనిపిస్తోంది. ఇందులో భాగంగానే కడప జిల్లా బద్వేలు మండలం బైనపల్లె బైనపల్లెలో ఉన్నటువంటి చెరువు తొట్టిని ఆక్రమించి అక్కడి స్థానికుడైనటువంటి వైసీపీ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి దాదాపు పది సెంట్లలో ఒక గెస్ట్ హౌస్ ను నిర్మించుకున్నారని అధికారులు తేల్చారు. అయితే జిల్లా వాలంటరీ వింగ్ చైర్మన్ గా ఉంటున్నటువంటి శ్రీకాంత్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలోనే ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టినట్టుగా అధికారులు గుర్తించి అన్ని వివరాలు కూడా ఆ సంఘటనా స్థలానికి తీసుకువచ్చారు. అయితే ఆ శ్రీకాంత్ రెడ్డి మాత్రము తనకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఈ తనది అక్రమ కట్టడం అని భావిస్తూ తొలగించడానికి వచ్చారని చెబుతున్నారు. అయితే అక్రమ నిర్మాణానికి ఆ అక్రమ నిర్మాణానికి సంబంధించి ఈ గెస్ట్ హౌస్ ను కూల్చేందుకు నిన్న సాయంత్రం నుంచే అటు ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ యంత్రాంగం గట్టి గట్టి పోలీసు బందోబస్తుతో అక్కడకు రావడం జరిగింది. కూల్చేందుకు ప్రయత్నించగా శ్రీకాంత్ రెడ్డి సహా అతని కుటుంబ సభ్యులు, ఇతర బంధువులు పూర్తి స్థాయిలో అడ్డుకున్నారు. దీంతో అధికార యంత్రాంగానికి, శ్రీకాంత్ రెడ్డి కుటుంబానికి, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు చాలా సేపటి వరకు వాగ్వివాదాలు జరిగాయి. మహిళలైతే జేసీబీకి పూర్తి స్థాయిలో అడ్డుకున్నారు. రాత్రి అయినప్పటికీ ఉద్రిక్త పరిస్థితులు తగ్గకపోవడంతో అధికారులు మరింత పోలీసు బలగాలను రప్పించారు. అలాగే ఎలాంటి ప్రమాదాలు జరగ జరగకుండా ఫైర్ ఇంజన్ను, ఫైర్ సిబ్బందిని కూడా రప్పించడం జరిగింది. నియోజకవర్గ అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా ఉంటున్నటువంటి వైసీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు స్పాట్ కు చేరుకో చేరుకోవడం కూడా జరిగింది. దీంతో ఘర్షణ మరింతగా ముదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంలోనే స్థానిక బద్వేలకు చెందినటువంటి సీనియర్ వైసీపీ నేత ఎమ్మెల్సీ గోవిందరెడ్డి అక్కడికి చేరుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం దాదాపుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని ధ్వజమెత్తారు. అధికారులు అధికారులు కూటమి ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతున్నారని విమర్శించారు కూడా. అయినప్పటికీ అధికారులు అక్కడి నుంచి కదలకపోగా ఈ తెల్లవారుజామున తమ తాము ఏమైతే అనుకున్నారో ఆ పనిని పూర్తి చేసి పూర్తి చేయడంతో ఆ కథ సుఖాంతం అనిపించింది. కానీ భారీ బందోబస్తు మధ్య ఈ జేసీబీతో ఆ శ్రీకాంత్ రెడ్డి నిర్మించినటువంటి ఈ అక్రమ కట్టడమైనటువంటి గెస్ట్ హౌస్ ను పూర్తిగా నేలమట్టం చేశారు చక్రి. ఈ తోపులాటలో ఓ మహిళ కూడా స్పృహ తప్పి పడిపోయేటువంటి సందర్భాలు ఉన్నాయి చక్రి.
అయితే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చుతారంటూ బాధితులు ఆరోపిస్తున్న నేపథ్యంలో అధికారులు చెబుతున్న ఆన్సర్ ఏంటి?
అంటే అధికారులు మాత్రము తాము అన్ని రకాల అంత పూర్తి సమాచారంతోనే ఇక్కడికి వచ్చామనేటువంటి కొన్ని డాక్యుమెంట్లను కూడా శ్రీకాంత్ రెడ్డికి చూపించడం జరిగింది. అయితే ఇన్నాళ్ళు అంటే తాను నిర్మించి దాదాపుగా నాలుగేళ్లు పూర్తిగా వస్తున్న ఈ నిర్మాణానికి ఆ ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి అక్రమ ఆక్రమణాన్ని ఎందుకు తేల్చుకోలేకపోయారు? ఇప్పుడు కేవలం కూటమి ప్రభుత్వంలోనే ఇది అక్రమ కట్టడం అని ఎలా భావిస్తారు అని శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డికి సంబంధించినటువంటి వైసీపీ క్యాడర్ కూడా క్వశ్చన్ చేస్తున్నారు. Chakri.
Right, thank you Hussain. Breaking news చూస్తున్నా, విశాఖలో భారీ మొత్తంలో రేషన్ బియ్యం పట్టుబడింది. పక్కా సమాచారంతో షీలానగర్ పోర్టు టోల్గేట్ వద్ద సివిల్ సప్లై అధికారులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. నూట అరవై ఏడు మెట్రిక్ టన్నుల రేషన్ అక్రమంగా తరలిస్తున్నట్లుగా గుర్తించారు. సోదాల అనంతరం పెద్ద ఎత్తున లారీలను సీజ్ చేసిన అధికారులు రేషన్ బియ్యం తరలిస్తున్న ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన మూడు లారీలు, ఒక కంటైనర్ను సీజ్ చేశారు. సీజ్ చేసిన వాహనాలను పోలీసుల సహకారంతో గాజువాకకు తరలించారు. విశాఖలో భారీ మొత్తంలో రేషన్ బియ్యం పట్టుబడింది. పక్కా సమాచారంతో షీలానగర్ పోర్ట్ టోల్గేట్ వద్ద సివిల్ సప్లై అధికారులు ముమ్మర తనిఖీలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫోన్లలో అందిస్తారు. Suryaprakash,
Thank you Chakri. విశాఖలో అయితే భారీగా పీడిఎస్ రైస్ అయితే పట్టుబడడం జరిగింది. నిత్యం కూడా విశాఖ ప్రాంతంగా కాకినాడ మీదుగా పోర్ట్ ఏరియాకి ఏవైతే సంబంధించి ఉంటాయో ఆ ప్రాంతం నుండి పీడిఎస్ రైస్ వెళ్ళడం దశాబ్దాల కాలంగా జరుగుతూ ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వచ్చిన తర్వాత దీని మీద పూర్తిగా దృష్టి సారించి ఉప ముఖ్యమంత్రి pawankalyan సైతం ఈ యొక్క పీడిఎస్ రైస్ పైన దృష్టి సారించి దాదాపు ఎక్కడికక్కడ దీనికి చెక్ పెట్టే ప్రయత్నాన్ని అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇదే సమాచారాన్ని అయితే నిన్న పోలీసులు పూర్తిగా అయితే ఏ ఏ లారీల నుండి అయితే వెళ్తున్నాయన్న విషయాన్ని పూర్తిగా తెలుసుకొని షీలానగర్, విశాఖపట్నం షీలానగర్ ప్రాంతంలో అక్కడ టోల్ గేట్ ప్లాజా ఉంటుంది. ఆ టోల్ గేట్ ప్లాజా దగ్గర కూడా ఒక సైడ్ నుండి I mean చెట్లు పొదల్లో దాక్కొని అయితే ఆ యొక్క వాహనాలను పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తారు. దీనికి పూర్తి సమాచారాన్ని కూడా స్థానికంగా ఉన్న గతంలో ఎవరైతే ఎండియూలు రన్ చేశారో, ఈ వ్యాన్స్ రన్ చేస్తూ ఉండేవాళ్ళు గత ప్రభుత్వంలో ఈ రైస్ వ్యాన్స్ ఉన్నాయి, ఆ ఎవరైతే ఆ వ్యక్తులే ఈ యొక్క సమాచారం ఇవ్వడం, దానిపైన నిఘా పూర్తిగా పెట్టి శీలానగర్ పోర్ట్ రోడ్డు దగ్గర టోల్ ప్లాజా దగ్గర అయితే వాహనాలని సివిల్ సప్లైస్ అధికారులతో పాటు స్థానికంగా పోలీస్ సిబ్బందిని కూడా వాళ్ళు సహాయం తీసుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన లారీల్లో ఇది కంటైనర్స్ తో పంపించడానికి అయితే ప్రయత్నం చేశారు. ఇక్కడ నుండి బంగ్లాదేశ్ తో పాటు సరిహద్దు శ్రీలంక ప్రాంతానికి కూడా ఈ యొక్క రైస్ ని పంపించి అక్కడ పాలిష్ పెట్టించి ఆ రైస్ ని మళ్ళా తిరిగి మన రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలకి తీసుకొచ్చి అత్యధిక ధరకు అమ్మే ప్రయత్నాన్ని అయితే చేస్తారు. మొత్తం నూట అరవై ఏడు మెట్రిక్ టన్నుల పీడిఎఫ్ రైస్ పట్టివేత. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిసారి కూడా పట్టుబడిన ప్రతిసారి కూడా ఇదే విధంగా అత్యధికమైన టన్నులతో అయితే పీడిఎస్ రైస్ అయితే పట్టుబడడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు, జూన్ ఫస్ట్ తారీఖున rajnews నుండి అయితే మనం ఒక మిడ్ నైట్ రెండున్నర సమయంలో అయితే దాదాపు ఒకటి పాయింట్ ఎనభై ఏడు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కూడా మనం ఆ రోజు రాత్రి కథనాన్ని మనం ప్రచురించడానికి అయితే ముందుకు తీసుకొచ్చాము. ఆ రోజు కూడా అదే విధంగా ఇంత బియ్యాన్ని పట్టుకోవడం అయితే జరిగింది. నేడు నిన్న సాయంత్రం కూడా ఇదే విధంగా one point six seven metric tons బియ్యాన్ని కూడా పట్టువేత జరగడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం కూడా ఉంది, కానీ దీని మీద తగు చర్యలు అయితే ప్రభుత్వం కానీ స్థానిక యంత్రాంగం కానీ తీసుకోకపోవడంతో నిత్యం ఈ యొక్క పీడిఎస్ పేద ప్రజలకు అందాల్సిన ఈ యొక్క బియ్యం పక్కదారి పడుతూ ఉండడం అయితే గమనించవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం నిన్న ఏదైతే మూడు వాహనాలు లారీల్లో పట్టుకున్నారో అలానే ఒక కంటైనర్, మొత్తం ఈ నాలుగింటిని కూడా గాజువాక పోలీసులు అయితే స్టేషన్ తరలించారు. కానీ ప్రస్తుతం ఆ ఛత్తీస్గఢ్ కి సంబంధించి ఎవరైతే ఆ లారీ ఓనర్స్ ఉన్నారో వారు ఎంతవరకు రాకపోవడంతో వాహనాలను సీజ్ చేసి కేసును అయితే ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు గాజువాక పోలీసులు. చక్రి,
అయితే సూర్య, నూట అరవై ఏడు మెట్రిక్ టన్నుల రేషన్ అక్రమంగా తరలించే ప్రయత్నం వెనక ఎవరి హస్తం ఉండే అవకాశం ఉంది? ఆ దిశగా దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది? పోలీసులు ఏమంటున్నారు సూర్య?
నిత్యం కూడా ఇది ఒక రెగ్యులర్ ప్రాసెస్ కిందనే జరుగుతుంది చక్రి. రెగ్యులర్ గానే ఈ రైస్ అనేది గత దశాబ్దాల కాలంగా పదిహేను సంవత్సరాలు కాకుండా ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఈ ఆంధ్ర రాష్ట్రం పోర్ట్ పోర్ట్ ఏరియాస్ లో ఏదైతే ఉంటుందో విశాఖపట్నం, కాకినాడ, ఈ పోర్ట్ ఏరియాస్ లో ఏవైతే ఉంటాయో కోస్టల్ ఏరియా, ఇక్కడ బియ్యాన్ని మొత్తం తీసుకెళ్లి బ్లాక్ మార్కెట్ లో శ్రీలంక, బంగ్లాదేశ్ ప్రాంతాలకు చేరవేసి అక్కడ పాలిష్ పట్టించి మళ్ళా దానికి సంబంధించి అత్యధిక రేట్ అమ్మడానికి, I mean సన్న బియ్యంగా తీసుకొచ్చి దాన్ని మళ్ళా అమ్ముతున్నారని కూడా ఆరోపణలు, దీని మీద విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూ ఉంటాయి. ఆంధ్ర ప్రభుత్వంలో ఉండే వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళడం, ప్రతిపక్షంలోకి ఉండే వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినా కూడా ఈ ప్రాసెస్ రెగ్యులర్ గానే జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరి హస్తం ఉంది అని అని చెప్తే ఇది ఒక mafia, ration mafia, P D S rice mafia అని చెప్పేసి ఒక మాఫియా అయితే రన్ అవుతుంది. దీంట్లో పెద్దలు పెద్దలు చాలా పెద్దల హస్తాలు, బిజినెస్ మ్యాగ్నెట్ హస్తం కూడా ఉందనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నాను.
Right
ముఖ్యంగా దీనికి సంబంధించి గాజువాక పోలీసులే కాకుండా సిపితో పాటు ఈ రైస్ తనిఖీలు చేసే గోడౌన్స్ ఎవరైతే తనిఖీలు చేస్తారో వాళ్ళు కూడా దీని విజిలెన్స్ అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టి మరికొద్ది రోజుల్లో వీళ్ళకి సంబంధించి ఎవరైతే ఇటువంటి ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని అయితే తెలియజేస్తున్నారు.
right right thank you Surya. Right, breaking news చూస్తున్నాం. cmrevanth reddy target గా B J P M L A Raja Singh hot comments చేశారు. మీ రక్తంలో హిందుత్వం ఉందా లేదా అంటూ రేవంత్ రెడ్డిని చెప్పాలన్నారు. గోవుల్ని తరలిస్తుంటే చర్యలు ఎందుకు తీసుకోవడం లేదంటూ క్వశ్చన్ చేశారు. పైకి మళ్ళీ గోరక్షకులపై కేసులు పెడుతున్నారంటూ మండిపడ్డారు. హిందువుగా జీవిస్తున్నామంటే అది ఛత్రపతి శివరాజు మహారాజ్ వల్లనే అంటూ రాజాసింగ్ కొనియాడారు. ఇక ఇప్పటికైనా cmrevanth reddy చర్యలు తీసుకోవాలన్నారు రాజాసింగ్.
గారు ఆయన ఫస్ట్ ఏబీవీపీ ఉండే. రేవంత్ రెడ్డి గారు రక్తంలోని కూడా హిందుత్వం ఉండే, ఇప్పుడు తెలియదు. రెడ్డి గారు మధ్యలో ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు, మోడల్ గోశాలలు కడతారని. రేవంత్ రెడ్డి గారికి నేను అప్పుడే చాలా మంచి ఆలోచన, దానికి హృదయపూర్వక ధన్యవాదం కూడా నేను చెప్పిన. మీరు ఒక మంచి ఆలోచన పెట్టుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు మీరు కింద నుంచి వచ్చిన కార్యకర్త, కింద నుంచి ఒక కార్పొరేటర్ గా ఎమ్మెల్యే అయినారు, ఎమ్మెల్యే తర్వాత ముఖ్యమంత్రి అయినారు.
మీకు అన్ని తెలుసు, మాత గురించి తెలుసు, గోమాత పిల్లల గురించి తెలుసు, గోమాత పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుంది మీకు అది కూడా తెలుసు. మోడల్ గోశాల కడతారు. ఆ మోడల్ గోశాలలో ఆవులు, ఎద్దులు, దొడలు ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు నేను అడుగుతున్నా. ఇవాళ వేల సంఖ్యలో తమ్ముళ్ళ, వేల సంఖ్యలో హైదరాబాద్ సిటీ కాకుండా యావత్ తెలంగాణలో ఎక్కడెక్కడో స్లాటర్ హౌస్ కట్టి ఎక్కడ ఆవు గోమాతని చంపి, పిల్లలని చంపి, దొడలని చంపి, ఎద్దులని చంపి ఒక పెద్ద ఎక్స్పోర్ట్ అడ్డా మన తెలంగాణ అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు దానిపైన మీరు ఇవాళ యావత్ గో భక్తుల నుంచి మీకు ఒక నివేదిక, మా గోమాతని కాపాడండి, మా గోమాతని కాపాడండి అని ప్రతి ఒక్క హిందూ కార్యకర్త మీతో కోరుకుంటున్నారు, మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మనం
ఓరుగల్లు ప్రజల ఆరాధ్య దైవం భద్రకాళి అమ్మవారు. అమ్మవారికి అనాదిగా ఆషాఢ మాసంలో జరిగే శాకంబరి ఉత్సవాలు జూలై పది వరకు కొనసాగుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలో భక్తులు కుటుంబ సమేతంగా భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అమ్మవారి విశిష్టత, శాకంబరి ఉత్సవాల ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆలయ పూజారి నారాజ్తో మా వరంగల్ ప్రతినిధి Chandrasekhar face to face.
Orugallu ప్రజల ఇష్ట దైవం, ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన అమ్మవారి యొక్క ఉత్సవాలు శాకాంబరి రూపంలో అమ్మవారికి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ జరిగే కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. మనతో ఈ యొక్క అయ్యగారు ఉన్నారు, ఈ యొక్క దేవాలయానికి సంబంధించిన అయ్యగారు. అయ్యగారు నమస్కారం అండి. చెప్పండి అండి, ఈ పదిహేను రోజుల పాటు జరిగే ఉత్సవాల యొక్క అసలు ఎందుకు జరుగుతాయి ఉత్సవాలు? ఈ యొక్క ఆషాఢ మాసంలోనే జరుగుతాయి, అసలు ఈ విశేషాలు ఏంటి?
మహాదేవ, పూర్వకాలములో ఈ దేశమంతా కూడా కరువు కాటకాలతో అట్టుడిగిపోతూ జనాలకు తాగేటందుకు నీరు లేక, తిందామంటే తిండి లేని పరిస్థితిలో దుర్భిక్షంగా ఉన్నటువంటి సమయంలో అందరూ మానవులు పడుతున్న కష్టాలను మహర్షులు గ్రహించి వాళ్ళు భగవంతుని, ఆ జగన్మాతను ప్రార్థిస్తారు. అమ్మా, నీ అనుగ్రహం లేక లోకంలో పాడి పంటలు లేవు, వర్షధార లేదు, కాబట్టి లోకాన్ని అనుగ్రహించు జగన్మాత అని అమ్మవారిని ఆరాధించగానే కష్టం వచ్చింది అనగానే ఆ జగన్మాత ఆ నిమిషంలోనే శరీరంలో నుంచే అనేక జలధారలను కురుపజేయించి జలపాతాలుగా లోకానికి అందించి అన్ని నదులను అన్ని సరస్సులను నింపివేసిందట. తద్వారా సువృష్టి అయిన వర్షాలు పడి కుంభవృష్టి పడి ఈ పంటలు వండి లోకానికి ఎంతో ఉపకారం జరిగినదట మహర్షులు చెప్పారు. దాన్ని లోకంలో ఉన్న మానవులు కూడా ఆహా, అమ్మవారిని ఆషాఢ మాసంలో వర్ష ఋతువు ఇప్పుడు మనకు ఈ వర్షాలు పడాలి అంటే జగన్మాతను ముందుగా ప్రార్థిస్తే చక్కటి సువృష్టి కలుగుతుంది అని నాటి నుంచి నేటి వరకు
అయ్యగారు, ఈ పదిహేను రోజుల పాటు అమ్మ శాకాంబరి ఉత్సవాల్లో అమ్మవారికి ఎలాంటి పూజలు జరుగుతాయి? ఏ ఏ రూపాల్లో అమ్మవారు దర్శి దర్శనమిస్తారు?
పదిహేను రోజులు కాళీ క్రమాన్ని అనుసరించి కాళీ, కపాలిని, కుల్లా, కురుకుల్లా, విరోధిని, విప్రచిత్త, ఉగ్ర, ఉగ్ర ప్రభ, దీప్త, నీలా, గణ, బలాక, మాత్ర, ముద్ర, మిత ఈ విధంగా పదిహేను రూపాలలో మొదటి రోజు కాళీగాను, రెండో రోజు కపాలిగాను, మూడో రోజు కుల్లాగాను, నాలుగో రోజు కురుకుల్లాగాను, ఇట్లా రోజు ఒక రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. మానవుడు సం సంసారం అనే నావలో ప్రయాణం చేస్తాడు. మరి ఈ దీన్ని ఒడ్డుకు చేరే మార్గాలలో ఎన్నో రూపాలు ఉంటాయి. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అనుగ్రహాన్ని అమ్మవారు అనుగ్రహిస్తుంది. జీవిత చక్రంలో మరి వంద సంవత్సరాలలో మన జీవన గమ్యంలో ఒక్కొక్క సంవత్సరం ఒక్క తీరుగా ఉంటుంది. అలాగే ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అనుగ్రహం భగవంతుడి అమ్మవారి ద్వారా మనకు లభిస్తుంది. ఈ పదిహేను రోజులలో అమ్మవారిని ఏ విధంగా దర్శించినా తుదకు మనము పౌర్ణమి నాడు వ్యాస పౌర్ణమి అంటారు. మరి మనము భగవంతుడికి ఏ మనిషి అయినా భగవంతుడి కాదు, ఈ లోకంలో నాలుగు రుణాలతో మనం పుడతాము. అది ఏంటిది? తల్లిదండ్రులకు ఎంత సేవ చేసినా కూడా ఇది ఈ రుణాన్ని మనం తీర్చుకోలేము. అలాగే గురువు మనల్ని ఉన్నత స్థానంలో తీసుకొచ్చి కూర్చోబెట్టాడు, ఈ విధంగా మనం జీవిస్తున్నామంటే గురు గురు భక్తిని కూడా మనం తీర్చుకోలేము. ఇంకొకటి ఋషులు. మరి దేవతలందరినీ మనం ప్రత్యక్షంగా ఏ మానవుడు ఈ వారికి దర్శించలేదు. ఋషువుల యొక్క అనుగ్రహం చేతనే మనం ఈ దేవతామూర్తులను పూజిస్తున్నాం. అటువంటి మహర్షులు వారి రుణము మనకు తీరదు. ఇంకొకటి దేవ రుణము, భగవంతుడు మనకు కరుణా కటాక్షము ఒక్క చిన్న పూలదండ వేసి అమ్మ సర్వస్వము నీవే అంటే అక్షయముగా అనేకం మనల్ని అందజేస్తుంది అమ్మ. మరి ఆ దేవరుణం అంటారు. ఈ నాలుగు రుణాలు మనం ఎప్పటికీ తీర్చుకోలేము. దేవాలయంకు వచ్చి మీ గోత్రంతో పూజ చేసినా, నా గోత్రంతో పూజ చేసినా, ఎవరి గోత్రాలతో పూజ చేసినా అమ్మవారు లోకానికి అనుగ్రహిస్తుంది. కాబట్టి దేవాలయంలో దర్శనం అమ్మవారు దర్శించడం ద్వారా, అమ్మవారి పూజించడం ద్వారా, ప్రార్థించడం ద్వారా మనం బాగా ఉంటాము, మన పక్క వాళ్ళు బాగా ఉంటారు, మన రాష్ట్రము, దేశము, ప్రపంచం అన్నీ కూడా మంచిగా ఉండాలని ప్రార్థించిన వాడే నిజమైన భక్తుడు.
శాకాంబరిగా ఉత్సవాలు నిర్వహిస్తున్న వేళ భక్తులంతా భారీగా కుటుంబ సమేతంగా తరలివచ్చి ఆ అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj news, వరంగల్.
సొంతిల్లు అనేది పేద మధ్యతరగతి ప్రజల జీవితకాల కోరిక. కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి ఉండడానికి ఓ గూడు ఏర్పాటు చేసుకోవాలని అందరూ ఆశపడతారు. అలాంటి వారికి రెండు వేల పద్నాలుగులో వచ్చిన టీడీపీ ప్రభుత్వం గుడ్ news ప్రకటించింది. టిడ్కో ఇల్లు ఇస్తామంటూ పేద మధ్యతరగతి వారిని ఆనందంలో ఊగితలాడించింది. దీంతో ఈ జీవితానికి సొంత గూడే ఉండదని భావించిన వేల మంది ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ప్రభుత్వ పుణ్యమా అంటూ తమకు కూడా ఉండడానికి ఓ ఇల్లు వస్తుందంటూ ఆశపడ్డారు. అయితే ఆ రోజు ఆశపడి ఆనందంలో కేరింతలు కొట్టిన వారు నేడు కార్యాలయాల చుట్టూ చెప్పులకు చిల్లులు పడేలా తిరుగుతున్నారు. ప్రకాశం జిల్లాలోని మార్కాపురం మున్సిపల్ ఆఫీస్ చుట్టూ టిడ్కో బాధితులు నిత్యం ప్రదక్షిణలు చేస్తున్నారు. తమ గోడు పట్టించుకోండి మహాప్రభు అంటూ చేతులు జోడించి వేడుకుంటున్నారు. అయితే బాధితుల ఆక్రందనలో అధికారుల చెవులకు ఎక్కడం లేదు. వారి కష్టాలు అధికారుల కళ్లకు కనిపించడం లేదు. జిల్లాలో మొత్తం రెండు వందల నలభై మంది వరకు నాలుగు వందల ముప్పై అడుగుల ఫ్లాట్ల కోసం ఎంపికయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో వీరంతా స్థానిక మున్సిపల్ కమిషనర్ పేరు ఇరవై ఐదు వేల రూపాయలు డీడీలు చెల్లించారు. ఇక అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. దీంతో ఈ లబ్ధిదారులకు కష్టాలు మొదలయ్యాయి. టిడ్కో ఇల్లు పూర్తవ్వట్లేదు, కట్టిన డబ్బులు ఇవ్వట్లేదు. దీంతో రోజు లబ్ధిదారులు పురపాలక కార్యాలయం చుట్టూ తిరిగేవారు. అయితే ఎన్నిసార్లు వెళ్ళినా ఏ ఒక్క అధికారి వీరికి గోడు పట్టేది కాదు. ఇక మున్సిపల్ కమిషన్లు సైతం లబ్ధిదారులపై చిరాకు పడే పరిస్థితి. ఇలా ఐదేళ్లు గడిచిపోయాయి.
రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో అప్పటి టీడీపీ గవర్నమెంట్ హయాంలో మాకు టిడ్కో ఇళ్ల ద్వారా డబుల్ బెడ్రూమ్ ప్లాటు నమోదైంది. ఆ నమోదైన తాలూకు ఇరవై ఐదు వేల రూపాయల డీడీని మేము మార్కాపురం మున్సిపాలిటీ కమిషనర్ గారికి పేరు మీద డీడీ చేసి మున్సిపాలిటీ కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. ఆ తర్వాత గవర్నమెంట్ మారినది. మారిన తర్వాత మేము పోయి వైసీపీ గవర్నమెంట్ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదు ఆ డబ్బులతోటి, అవి ఆ జీవో ఏం రాలేదు అని చెప్తున్నారు. మేము వైసీపీ గవర్నమెంట్లో కూడా మేము పోయి కమిషనర్ గారిని అడిగాము. అడిగినా వాళ్ళు మాకేం సరైన సమాధానం చెప్పలేదు. ఇప్పటికైనా టీడీపీ ఇప్పుడు ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆల్రెడీ టీడీ టిడ్కో ఇల్లులు అన్నీ పూర్తి అయినాయి. ఆ పూర్తి అయిన ఇళ్లలో మాకు నమోదు మా పేర్లు నమోదు చేసి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పటికైనా మాకు న్యాయం చేయండి. మేము కట్టిన డబ్బులకి మాకు తగిన న్యాయం చేయండి.
రెండు వేల పద్దెనిమిదిలో టిడ్కో ఇళ్లలో డబుల్ బెడ్రూమ్ మాకు కేటాయించారు. మమ్మల్ని కమిషనర్ గారికి ఇరవై ఐదు వేల రూపాయల చెక్కు డీడీ తీసి ఇచ్చాము. మాకు అలాట్ అయింది. తర్వాత ప్రభుత్వం అట్లా మారిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ ప్రభుత్వంలో మాకు కేటాయించలేదు. పలుమార్లు మేము ఈ డీడీ తీసుకుని పాతిక వేల రూపాయలది మున్సిపల్ చుట్టూ, కమిషనర్ చుట్టూ చాలాసార్లు తిరిగాము. కానీ మాకు ఎటువంటి పొంతనలేని సమాధానం చెప్పారు కాబట్టి మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. ఇప్పుడన్నా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా మేము కట్టిన ఇరవై ఐదు వేలకు మాకు ఇస్తామన్న డబుల్ బెడ్రూమ్ కాకపోయినా సింగిల్ బెడ్రూమ్ ఉన్న ఇల్లునే ఇవ్వాలని ప్రార్థిస్తున్నాము.
రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వ అధికారంలోకి రావడంతో ఆగిపోయిన టిడ్కో ఇళ్లపై దృష్టి సారించింది. మూడు వందల అడుగుల బ్లాక్లు పంతొమ్మిది వరకు పూర్తయ్యాయి. తొమ్మిది వందల పన్నెండు మందికి వీటిని కేటాయించనున్నట్టుగా తెలుస్తుంది. వీరిలో ఇప్పటికే రెండు వందల తొంభై ఐదు మంది వరకు రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకున్నారు. మిగిలిన వారికి ప్రభుత్వ రిజిస్ట్రేషన్లు చేయాల్సి ఉంది. ఇవి కొద్ది రోజుల్లోనే పూర్తయ్యే పరిస్థితి కనపడుతుంది. అయితే నాలుగు వందల ముప్పై అడుగుల గృహాల లబ్ధిదారులకు మాత్రం మొండి చేయి మిగిలింది. స్థలం లేకపోవడంతోనే నాలుగు వందల ముప్పై అడుగుల ఇళ్లను నిర్మించలేమని టిడ్కో తేల్చి చెబుతోంది. దీంతో ఇల్లు రాక, అటు కట్టిన డబ్బులు రాక వీరంతా అనేక అవస్థలు పడుతున్నారు.
రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ గవర్నమెంట్లో టిడ్కో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ నాకు వచ్చింది. దానికి గాను ఇరవై ఐదు వేలు డీడీ తీశాను మున్సిపాలిటీ పేరు మీద, మున్సిపల్ కమిషనర్ గారి పేరు మీద. కానీ తర్వాత ప్రభుత్వం మారిపోయింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది. మున్సిపల్ కమిషనర్ మళ్ళీ కలిశాను నేను. కలిస్తే నాకు సంబంధం లేదన్నాడు ఆయన. ఎందుకు అని అడిగితే మీ గత గత టీడీపీ ప్రభుత్వంలో మున్సిపల్ కమిషనర్ అప్పుడు మారిపోయాడు, ఆయన లేడని చెప్పేసి మేము ఇప్పుడైతే ఏం చేయలేము, మాకైతే దాని గురించి ఏం రాలేదని చెప్పారు. సరేలే అన్నాము. సరే తర్వాత మళ్ళా పోయాం, కనుక్కున్నాము, మా డబ్బులను రీఫండ్ ఇవ్వమని అడిగాము. ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోగా మా దగ్గర ఇంట్లో పెళ్ళాం పుస్తకం తాకట్టు పెట్టొచ్చి అన్ని తీసుకొచ్చి పెట్టాము ఇరవై ఐదు వేల రూపాయలు. అలాంటి పరిస్థితులు, భేద పరిస్థితులు ఏదో మాకు ఇల్లు లేదని ఆశపడి కట్టాము. కానీ మాకు ఆ గవర్నమెంట్ ఏం చేయలేదు అప్పుడు గత గవర్నమెంట్లో. ఇప్పుడు తర్వాత వైసీపీ గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు. ఇప్పుడేమో చూస్తేనేమో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఇక్కడ టిడ్కోలు రెడీ అవుతున్నాయి, మా పేర్లు నమోదు లేదు ఇందులో. మరి మేము ఎవరిని అడగాలి, ఎవరిని న్యాయం అడుగుతాం, మాకు ఎవరు చేస్తారు న్యాయం? సరే ఈ ప్రభుత్వం అయినా సరే కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి నారాయణ రెడ్డి గారు తలుచుకొని మా అలాంటి వాళ్ళు బీదవాళ్ళని చూసి ఎంతో కొంత ఎట్లా కొట్ట మాకు న్యాయం చేసి ఈ టిడ్కో ఇల్లు మా పేరు నమోదు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
రెండు వందల నలభై మంది లబ్ధిదారులు పూర్తయిన మూడు వందల అడుగుల ఇళ్లలో తమకు అవకాశం కల్పించాలని స్థానిక ఎమ్మెల్యేలతో పాటు అధికారులను వేడుకుంటున్నారు. ఆరు ఏళ్ల నుంచి అవస్థలు పడుతున్న తమకు ప్రభుత్వం ప్లాట్ల ఎంపికలో తమ పేర్లను నమోదు చేయాలని వారు కోరుతున్నారు. నల్గొండ జిల్లా దేవరకొండ మండలం తాటికోలు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడు కొంతమంది టీచర్ల వ్యవహార శైలి అనేక విమర్శలకు తావిస్తోంది. విద్యార్థుల వద్ద డబ్బులు వసూలు చేయడంతో పాటు సమయపాలన పాటించని కొందరు ఉపాధ్యాయులను మందలించి గాడిలో పెట్టాల్సిన ప్రధాన ఉపాధ్యాయుడే వారికి వత్తాసు పలుకుతూ వెనకేసుకొస్తున్నాడనే చర్చ జోరుగా కొనసాగుతోంది. ప్రధాన ఉపాధ్యాయుడు గంగాధర్ చేస్తున్న పనుల పట్ల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలకు రావాల్సిన సమయంలో కాకుండా వారు ఇష్టం వచ్చిన సమయంలో వస్తున్న ఉపాధ్యాయులను చూసి చూడనట్లుగా వదిలేస్తున్నారని మండిపడుతున్నారు. వీరి తీరుతో తమ పిల్లలు చదువుల్లో వెనకబడుతున్నారని తల్లిదండ్రులు చెబుతున్నారు. అలాగే పాఠశాలలో వేడుకలో పార్టీ పెడుతున్నామని విద్యార్థుల దగ్గర ముప్పై ఆరు వేల రూపాయలకు పైగా గంగాధర్ డబ్బులను వసూలు చేసి వసూలు చేసిన డబ్బులను పూర్తిగా వినియోగించుకున్నాడు, వెనకేసుకున్నాడని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. విహారయాత్ర పేరుతో ప్రతి విద్యార్థి నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేసి అందులో గట్టిగానే చేతివాటం చూపించాడనే అపవాదు కూడా ఉంది. అయితే ఇదే విషయంపై హెడ్ మాస్టర్ గంగాధర్ను వివరణ అడిగితే తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని, కావాలని కొందరు తనపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని చెబుతున్నాడు. తప్పు చేయని తాను ఎవరికీ భయపడే ప్రసక్తి లేదని చెప్పుకొస్తున్నాడు.
శాలరీ బిల్ గురించి ఒకసారి పంపిస్తున్నామని. ఒక శాలరీ విషయం వెళ్ళేది మంత్లీ ఒక వన్స్, తర్వాత ఒకసారి బుక్స్కి వెళ్ళవలసి వస్తుంది, ఒకసారి యూనిఫామ్కి వెళ్ళవలసి వస్తుంది. అడపదడప వెళ్ళి మళ్ళీ రావడం జరుగుతుంది. కానీ అడిషనల్ వర్క్ చేస్తున్నాడు, before school hours, after school hours చేస్తున్నాడు. దీనికి ఇలాంటిది మేము అస్సలు ఊహించలేదు. ఈ అలిగేషన్ మాత్రం ఇబ్బందికరంగా ఉంది నాకైతే. అదొకటి. రెండో విషయము స్కూల్ గ్రాంట్ అంటారు. స్కూల్ గ్రాంట్లో ఇప్పుడు నేను వచ్చి దాదాపు ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఇప్పుడు కాబట్టి ఇప్పటి నుంచి ఎక్కడ కూడా మేము మిస్యూజ్ చేయలేదు. మీరు కావాలంటే మీరు ఎవరైనా పిలిపించుకొని ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఆరేళ్ళకి లెక్కలు ఉన్నవి చూసుకోవచ్చు. ఇప్పటికైనా మేము భయపడేది ఏం లేదు. మీరు క్లియర్గా ఉన్న లెక్కలన్నీ కూడా స్కూల్ గ్రాంట్ మిస్యూజ్ ఎక్కడ కాలేదు. ఎవరో మీకు చెప్పినారు కానీ తీసుకొచ్చి చూపించండి, నేను చూపిస్తాను. ఎక్కడ జరగలేదు, దాంట్లో డౌట్ ఏం లేదు సార్, భయపడేది ఏం లేదు. తర్వాత ఒకటి, ఇంకా వీడ్కోలు పార్టీ అన్నప్పుడు పిల్లలే ఇష్టపడ్డారు. ఆల్రెడీ పార్టీ వద్దు అనుకున్నాం మేము. పిల్లల కోరిక మేరకు వాళ్ళ పేరెంట్స్ కూడా లాస్ట్ మూమెంట్ లో పోనీలే అంటే వచ్చినారు, వాళ్ళే అడిగినారు, ఇంత అయితే చెప్పారు. వాళ్ళ పిల్లలు కూడా ఐదు పిల్లలు ఉన్నారు, ఉండి చూసుకున్నారు, చేసుకున్నారు. కాబట్టి అక్కడ కూడా ఏం జరిగింది ఏం లేదు. దాంతోపాటు ఖర్చులు లెక్కలు రాసినాము, ఆడికాడ సరిపోయింది అది. తర్వాత ఇంకో టూర్ వెళ్ళినాం. టూర్ వెళ్ళినప్పుడు ఆ టూర్ డబ్బుల కంటే ఎక్కువనే ఖర్చు అయింది. ఎందుకంటే ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు మనకు అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు వస్తుంది. అనుకోని ఖర్చులు ట్రాన్స్పోర్ట్ రావడం వల్ల ఆ బొర్రగుల కాల్చి తిన్నప్పుడు మిల్స్ కూడా ఇబ్బంది అయ్యి బయట హోటల్ తిని మాకే అడిషనల్ ఖర్చు అయింది. కానీ ఒక పైస తినలేదు. పిల్లల పైస తినేంత దౌర్భాగ్యస్థితిలో మాత్రం మేము లేము.